మొన్న మా చిన్నోడు బర్త్డే అయింది కదా, సో ఆ రోజు minivlog ఎన్నెన్నో అనుకుంటాం, అనుకునే అన్నీ అయితే జరిగాయి కదా. సో మొత్తానికైతే మా వానికి ఒక పదం నేర్పించేసిన, అదేంటంటే thank you అని. బర్త్డే త్రీ ఫోర్ డేస్ ఉందనగానే ఎవరు హ్యాపీ బర్త్డే చెప్పినా thank you చెప్పాలని అని చెప్పేసిన. ఆ ఒక్క పదం అయితే నేర్చేసుకుండు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎట్లా చెప్పారు కానీ, అంటే ఇప్పుడు కూడా చిన్నగానే ఉన్నాను అనుకోని అది వేరే విషయం. కానీ థర్డ్ బర్త్డే కదా, సో కొంచెం కొంచెం ఇంగ్లీష్ వర్డ్స్ నేర్పాలి కదా అని చెప్పి నేర్పుతున్నా. ఇంకా ముచ్చట ఏంటంటే స్వీట్ రెసిపీ ఏదో ఒకటి చేయాలి కదా. ఫస్ట్ అయితే కేక్ చేద్దాం అనుకున్నా, కానీ కేక్ చేయాలంటే పిల్లలతోనైతే అది అయ్యే పని కాదు. గులాబ్ జామున్ అయితే ఫాస్ట్గా చేసేయచ్చు అని చెప్పేసి ఇక ఇదొకటి ముంగడ పెట్టుకున్నా అన్నట్టు. ఈ గులాబ్ జామున్ చేసి కూడా టూ ఇయర్స్ అవుతుంది. సో అప్పుడు ఎప్పుడో చేసిన, అప్పుడు వీడియో అప్లోడ్ చేసిన, అప్పటికి ఇప్పటికి నేను చేయనే లేదనుకోర్రి. ఇంకా ఫుల్ వీడియోని అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసిన. సో డే వ్లాగు వెళ్ళి చూడు ఫ్రెండ్స్, ఈ వీడియో కింద లింక్ ఇచ్చిన. నా షార్ట్ వీడియోస్కి అయితే ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అట్లనే సపోర్ట్ చేయరు, ఓకేనా? మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకు వస్తా. వీడియో యూస్ అయితే మర్చిపోకూరు friends. Thank you for watching. మరో మంచి మినీ వ్లాగ్తో మేము ముందుకు వస్తా. బాయ్.